ఓకే, హలో ఫ్రెండ్స్, ముందుగా వచ్చేసి అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు సండే అనమాట. Sunday special vlog అయితే మీతో షేర్ చేస్తున్నా. ఓన్లీ జస్ట్ మార్నింగ్ రొటీన్ లాగా అనమాట. ఓకే, వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే నా కోసం ఒక్క చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఓకే, ఇప్పుడు మనం మన వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. ఓకే, ఈరోజు నేను చేస్తున్న ఒక వంట అనమాట ఇది. ఎందుకంటే నేను ఫస్ట్ టైం చేస్తున్నా, సో అందుకనే మీతో షేర్ చేస్తున్నా. ఇప్పటి వరకు నేను ఎప్పుడు ట్రై కూడా చేయలేదు. అట్లీస్ట్ ఇప్పటిదాకా నేను ఎప్పుడు కనీసం ట్రై కూడా చేయలేదన్నమాట. ఈరోజు చేస్తున్నా. ఏం లేదు, పన్నీర్ ఎప్పుడు కూడా నేను వండలే. ఎందుకో ఈరోజు నాకు పన్నీర్తో బిర్యానీ చే బిర్యానీ కాదు పులావ్ లాగా చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఫస్ట్ టైమే, ఇదేమంటారు, ఫస్ట్ అటెంప్టే భారీగా <laughs> వెళ్ళిపోతున్నా, చిన్న చిన్న వస్తువులతో కాకుండా. ఓకే, ఏదైతే ఏముంది, తినేది మనమే కదా, సో అందుకనేసి ఫస్ట్ అయితే ట్రై చేస్తున్నా. ఎలా వస్తుంది నాకు కూడా తెలియదు. ఆల్మోస్ట్ వీడియో అయితే అలానే పెట్టేస్తాను నేనైతే కనుక, ఎలా వచ్చినా పెడతాను, ఓకేనా. ఇది ఎందుకంటే కేవలం నా స్టైల్లో నేను చేస్తున్న ఒక పన్నీర్ పులావ్ అనమాట. కొన్ని వెజిటేబుల్స్ కూడా యాడ్ చేస్తున్నాను. సో అన్నీ మొత్తం కూడా నేను వీడియోలో క్లియర్గా చూపిస్తూ అయితే వీడియో చేస్తాను, నేను ఏమేమి చేస్తాను ఏంటి అనేది. మనం ఫస్ట్ అయితే ఈ పన్నీర్ని కట్ చేసుకొని దీన్ని కొంచెం మసాలాలు కలుపుకుందాము, ఓకేనా. ఓకే, బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఎస్, ఓకే, ఇప్పుడు మనం మన వంటనైతే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే పన్నీర్ కట్ చేద్దాము.
Pink colour. Yellow. Pink.
But నాకు కూడా జీడిపప్పులు లేవు, అందుకనేసి నేను జీడిపప్పులు అయితే వేయట్లేదు, అంతే. ఓకే, అయ్యో కారం పొడి అయిపోయిందా?
Mommy. Mama. Mommy and P P.
Okay, first అయితే ధనియాల పొడి, అండ్ కారం పొడి. ఇందులో నేను కారం పొడి అయితే ఎక్కువ వేయదలుచుకోలేదు, కొంచెం చాలా అంతే అనుకుంటున్నా. అండ్ నెక్స్ట్ వన్ సాల్ట్. ఏదో ప్రయోగం అయితే చేస్తున్నా. కొంచెం అంత పసుపు. నెక్స్ట్ కొంచెం garam masala. And next one కొంచెము అల్లం పేస్ట్. అన్నీ వేసేసుకొని ఇప్పుడు దీనిని మనం బాగా కలుపుకుందాం. ఇప్పుడు మనము కట్ చేసుకొని పెట్టుకున్న పన్నీర్ పీసెస్ అయితే యాడ్ చేస్తున్నాను నేను. ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, సో కొంచెం ఎక్కువనే వేస్తున్నాను. నెక్స్ట్ టైం చేసేటప్పుడు చూసుకొని చూసుకొని వాడుకుందాము. ప్రజెంట్ ఫస్ట్ కాబట్టి మంచిగా వేసేస్తాను అన్నీ మొత్తం పీసెస్ అంతా. యాక్చువల్లీ ఇందాక నేను చూపించిన ప్యాకెట్ అయితే ఇది ఎంతనో తెలియదు కానీ నాకు ఎగ్జాక్ట్గా అయితే దీని కాస్ట్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ అయితే పడింది. ఇది ఎన్ని గ్రామ్స్ ఉంది అనేది నాకైతే ఐడియా లేదబ్బా, ఇక్కడ ఎక్కడ నాకు కనిపించడం కూడా లేదు. ఓకే, ఇప్పుడు నాకు అంత ఇంపార్టెంట్ ఏం కాదులే. ఓకే, దీన్ని బాగా మిక్స్ చేసేద్దాము. దీన్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసి వస్తాం. ఓకే, అది మ్యారినేషన్ అవుతూ ఉంటుంది. అది అయ్యేలోపు మనం ఇక్కడ అన్నీ రెడీ చేసుకుందాము. అన్నం గిన్నం అన్నీ ఇంకా పొయ్యి మీద వేసేసి అన్నీ ఫ్రై చేసేలోపు అది కొంచెం అట్లీస్ట్ ఫ్రిడ్జ్లో మ్యారినేట్ అవుతుంది. హైసా, ఇంక ఇప్పుడు మనం మన మెయిన్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు వీడియో కొంచెం లెంతీనే వస్తుంది నాకు తెలిసి. Okay, done. ఇప్పుడు స్టవ్ అంటించుకొని కుక్కర్లో చేస్తున్నాను అనమాట, అందుకే కుక్కర్ పెట్టేసాను నేను. ఓకే, నాకు ఎందుకో ఇందులో బటర్ వాడదాం అనిపిస్తుంది, సో బటర్ కూడా తెచ్చుకున్నా. యాక్చువల్లీ నేను బటర్ పన్నీర్ మసాలా ప్రిపేర్ చేద్దాం అనుకున్నా, బట్ ఓకే నెక్స్ట్ టైం ఇది మంచిగా వస్తే నెక్స్ట్ టైం అది ట్రై చేస్తాను నేను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి కొంచెం మన ఆయిల్ కూడా యాడ్ చేసుకుందాం. ఓకే, గ్లాసులు వేసాను కదా, సరిపోతుందిలే. ఓకే, అది కొంచెం బాగా మెల్ట్ అయింది అనిపిస్తుంది. ఆయిల్ బటర్ అంతా కూడా. కొంచెం జీలకర్ర వేసుకుందాం. ఓకే, ఇప్పుడు బిర్యానీ మసాలాలు. కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకున్నాము. పచ్చిమిర్చి అండ్ ఆనియన్ ఇవి కొంచెం వేద్దాము. ఓకే, ఉల్లిపాయ ఫ్రై అయిపోయింది కదా, ఇందులోకి ఆలు, టమాటా, క్యారెట్, ఆనియన్, బీన్స్. ఓకే, ఇవన్నీ వేసేసుకొని ఇప్పుడు తగినంతగా ఉప్పు అయితే వేసేసి కొంచెం పసుపు కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసి. ఓకే, ఇవైతే మొత్తం మెత్తగా అయితే మగ్గేసాయి. అమ్మా
చూడాలి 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 చూడాలి.
ఇంటి వెనకాల ఉన్నాయమా? ఇంట్లో ఫ్రిడ్జ్లో పెట్టుకోమా, ఫ్రిడ్జ్లో పెట్టుకో, ఫ్రిడ్జ్లో ఇంటి వెనకాల ఉన్నాయి. సర్లే, ఇంకా అల్లరి చేయకండి మా అమ్మ, అరసాకండి మా, నేను వీడియోకు వాయిస్ ఓవర్ ఇవ్వలేను మా మళ్ళీ ఇంకా.
పన్నీర్ బిర్యానీ చేస్తానా
రేపు ఎట్టా
రేపు? ఆ పిల్లలు బడికి పోతారుగా.
బడి ఉందా?
రేపు ఎగ్జామ్ ఉంది మా పిల్లలకి. నాకు
ఏం చేస్తున్నావు?
పన్నీర్ బిర్యానీ. ఇదిగో ఇవే పన్నీర్ అంటే
అయ్యా అంటే వచ్చాయి.
కొనుక్కున్నా నిన్న. మనకి నాకు పాలు ఇచ్చలే, ఆయన కాడ అన్నీ ఉన్నాయి, పన్నీరు బటరు అన్నీ ఉన్నాయి.
ఓయబ్బా,
ఫస్ట్ టైం చేస్తాను పన్నీర్ బిర్యానీ, చూద్దాం ఎలా వస్తుందో టేస్ట్ అని.
చేస్తావా? ఫోన్ చేస్తావా?
చేస్తా, వీడియో ఆన్లో ఉంది, చేస్తా. ఇవి వచ్చేసి కొబ్బరి పాలు. ఇవి కొబ్బరిలోంచి పాలు తీసిన బయటికి. ఒకటి, ఎన్ని బోకులైనారో దేవుడా.
ఎన్ని తొమ్మిది
ఆమెను కడిగినట్టే. రెండు మూడు అయ్యాయి.
పోతాంలేమా, పోతాంలే.
అమ్మా పోతున్నావా? దో వీడియో ఆన్.
ఇచ్చిందా మీ అత్త? కింద మీ అత్త ఇచ్చిందా?
నాకనే రెండు బోకులలో
ఇదే కానీ కింద చూస్తాను మీ అత్త కానీ.
నాలుగు. ఓకే, ఇప్పుడు అన్నంకి సరిపడినంత నీళ్ళైతే వేసేసాను. కొబ్బరి పాలు అట్నే నీళ్ళు. ఇవి కొంచెం తెరలనిద్దాం నీళ్ళని ఇంకా. ఓకే, అమ్మయ్యా, ఇప్పుడు ఉడుకుతుందో లేదో చూద్దాం ఇది. ఓకే, ఉడుకు పట్టేసింది.
ఓకే, కాసేపు నార్మల్గా ఉడకని. ఓకే, ఇంకా అది రెడీ అయిపోతుంది. అది రెడీ అయ్యేలోపు నేను ఫ్రెష్గా నా టీ అయితే తాగేస్తాను.
Akan dikembalikan.
లేదు.
కొత్త కన కొత్త కన
ఓకే, రెడీ. ఎస్, సూపర్ డా. మొత్తానికైతే రెడీ అయిపోయింది. ఇంక ఇది అలా ఉండని ఒక ఐదు నిమిషాలు అలా సెట్ అవనిచ్చి తింటే సూపర్. బాగుందా? టేస్ట్ బాగుందా? పన్నీర్ చేసా, ఫస్ట్ టైం చేశానా
బన్నీ.
పన్నీర్ పులావ్. చూడ్డానికి కలర్ఫుల్గా టెంప్టింగ్గా ఉంది.
అవుమా, బన్నీ తింటే మంచిదమ్మా.
నేను కూడా మంచిదే నాన్న, పాలతో తయారు చేస్తారు కాబట్టి హెల్తీ ఫుడ్. ఓకే, కానీ ఇంకా బొజ్జ నిండా లాగి.
అవును మమ్మీ.